మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశి అవుతుంది. ఈ సింహరాశికి ద్వితీయంలో అంటే రెండో ఇంట్లో ధనస్థానంలో కేతు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కేతువుని ఆరాధించినట్టుంటే, కేతువుని ఆరాధించి గణపతిని గనక పూజ చేసేట్టుంటే చాలా విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు. కేతు జ్ఞానకారకుడు, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, విశేషమైన ఫలితాలను ఇస్తాడు. తర్వాత పంచమంలో చంద్రుడు మంచి ఫలితం ఇస్తాడు, చల్లగా చూస్తాడు, మనసు ప్రశాంతంగా ఉంచుతాడు, ఎటువంటి ఇబ్బందులు కలగజేయడు. తర్వాత అష్టమంలో శని, శుక్రుడు, రాహు ఈ మూడు గ్రహాలు కూడా ఈ సింహరాశి వాళ్ళకి అష్టమంలో ఉన్నాయి. అష్టమంలో రాహు, అష్టమంలో శని చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను కలగజేస్తారు. ఆరోగ్యం బాగుండకపోవటం, నరాలు మొత్తం ఇట్లా గుంజినట్టు చేయటం, విపరీతమైన తలకాయ నొప్పి, బాడీలో ఎన్ని నరాలు ఉన్నాయో అన్ని నరాలకు కూడా ఇట్లా గుంజుతూ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకు ఇట్లా ఉంటుందో ఏంటో అని చెప్పేసి కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. కొన్ని సమయాల్లో మంచానికే పరిమితమే కావాలన్నటువంటి ఇది కలుగుతూ ఉంటుంది. అయినా సరే పెద్ద కంగారు పడాల్సిన పని లేదు. అష్టమంలో రాహువు కూడా ఒక రకమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తారు. మనం మంచి వాళ్ళమే, కానీ ఎదుటివాడు మనల్ని పిలిచి ఆ స్నేహ సాంగత్యాల్లో దింపుతారు. తద్వారా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ రాహు శని వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే భాగ్యంలో అంటే నవమంలో బుధుడు ఉన్నాడు, మంచి బుద్ధిని కలగజేస్తాడు, మంచి భోగలాలసిన జీతాన్ని ఇస్తాడు. తర్వాత దశమంలో రవి ఉన్నాడు, అంటే 10వ ఇంట్లో రాజ్యస్థానంలో రవి ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా. చక్కగా ఈ వారంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా వస్తాయి. తర్వాత రవి వల్ల సాహస కార్యాలు అన్నీ కూడా చేయగలుగుతారు. ఏకాదశంలో గురుడున్నాడు. సింహరాశి వారికి మంచి యోగం. అన్నిటికన్నా ఏకాదశం గురుడున్నాడు కాబట్టి, 11వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి, వెనుకటి కాలంలో గురుడు వల్ల ఎన్ని ఇబ్బందులు అయితే పడ్డారో అన్ని ఇబ్బందులు తొలగించి చక్కగా జీవన సాఫల్యాన్ని కలగజేస్తాడు. ఎన్ని డబ్బులు ఖర్చు అయ్యాయో, ఎంతైతే కోల్పోయామో అంత డబ్బులు మొత్తం కూడా ఇచ్చేసి గురుగారు జాగ్రత్తగా చూస్తారు. తర్వాత 12వ కుజుడున్నాడు. ద్వాదశ కుజుడు వ్యయకారి, ఏవంటే ఖర్చు, ఈ ఖర్చు మొత్తం కూడా పెట్టిస్తుంటాడు. కానీ చాలా జాగ్రత్తగా ఉండి మంగళవారం నాడు కుజుడి అనుగ్రహం కోసం కుజుడికి సంబంధించిన స్తోత్రం ఏదైనా సరే చదువుకుంటే ఇటువంటి బాధలను తొలగించుకొని మంచి ఫలితాలను పొందవచ్చు. ఇది సింహరాశి యొక్క ఫలితం.
ఓకే, ఇప్పుడు సింహరాశి వారికి ఎటువంటి పరిహారం చేసుకోవచ్చు?
అష్టమంలో శని, ప్రత్యేకంగా శనికి 19,000 సంఖ్య జపం చేయించి, శనికి నవగ్రహాల్లో శని మహానుభావుడికి తైలాభిషేకం చేయించి, తిలలు అంటే నల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఆయన పాదాల దగ్గర పోసి, శని బ్రాహ్మడికి శనిదానం తీసుకునే బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు కనుక కిలోంబావు, ఖచ్చితంగా కిలోంబావు ఆ నల్ల నువ్వులు, నల్ల గుడ్డ, ఒక ఇనుప శీల ఇటువంటి దానం చేస్తే శనైశ్వరుడి యొక్క ఉపశమనం లభిస్తుంది. తద్వారా జీవనంలో సాఫల్యం కలుగుతుంది. ఇది సింహరాశి యొక్క ఫలితం.